నమస్తే అండి, నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర షూట్ చేసిందండి. అది కాకుండా సండే రోజు అనమాట. సండే ఎలా గడిచింది అనేది మీతో షేర్ చేసుకుంటాను. అలానే ఈరోజు వంట కూడా కట్టెల పొయ్యి మీద వండాను. అంటే పాత రోజుల్లో ఎక్కువగా కట్టెల పొయ్యే కదా, ఇప్పటికీ కూడా కట్టెల పొయ్యి మీద వంట చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే మా ఇంటికాడ కూడా అమ్మ అప్పుడప్పుడు కట్టెల పొయ్యి మీద వంట చేసిద్ది. మహాలక్ష్మి వాళ్ళ ఇంటి దగ్గర కానీ చాలామంది ఇప్పుడు కూడా ఇక్కడ కట్టెల పొయ్యి ఎక్కువ అనమాట. గ్యాస్ స్టవ్ అనేది చాలా తక్కువ యూజ్ చేస్తారు గ్యాస్. అందుకే ఈరోజు నేను కూడా పాత జ్ఞాపకాలు అలా గుర్తు చేసుకుంటూ కట్టెల పొయ్యి మీద ఒకరోజు వంట చేద్దామని ఈరోజు అయితే చేసి మీకైతే చూపిస్తాను. ఈ వీడియోలో మొత్తం చూడండి క్లియర్గా. ఇక్కడేమో మొక్కజొన్న కండ్లు అయితే ఒలుస్తున్నాను. అమ్మకి స్వీట్ కార్న్ పలావ్ ఎప్పుడూ తినలేదంట. మహాలక్ష్మి కూడా నేను ఎప్పుడు తినలేదు అక్క అయితే అంది. సరే ఎలాగో సండే కదా, ఇలా పలావ్ చేసుకొని చికెన్ తీసుకొచ్చుకుందాం అని అయితే అనుకున్నాము. ఈరోజు ఇంటి పని కూడా చాలా తొందరగానే అయిపోయింది. అమ్మేమో పొద్దున్నే లేవగానే బట్టలు ఉతికేసిద్ది డైలీ కూడా. నైట్ నానబెట్టేసిద్ది నిద్రపోయే ముందు, మార్నింగ్ లేవగానే ఉతికేసిద్ది అనమాట. ఇంకా కొలయి వచ్చింది కదా, అక్కడ జాడించేసిద్ది. నేనేమో అంట్లు కడిగేస్తాను. ఇంకా మహాలక్ష్మి ఏమో ఇల్లు వాకిలు మొత్తం కూడా నీట్గా ఊడ్చేసింది. ఇంటి పని ఎలాగో తొందరగా అయిపోయింది కదా, ఇంకా చేసేదేముంది, వంట ఒకటే కాబట్టి ఇంకా సరదాగా అందరం కూడా కాసేపు బయటే అక్కడ పంచలో కూర్చొని అలా మాటలైతే చెప్పుకున్నాము. ఇంక ఇక్కడ నేను 2 మొక్కజొన్న కండ్లు అయితే తీసుకున్నాను. లాస్ట్ టైము పూజలో పెట్టిన ఒక కండు ఉంటే దాంతో చేశాను కదండి. మా పిల్లలకి పెద్దగా నోటికి పప్పులు తగలేదంట, అందుకని ఈసారి 2 తీసుకున్నాను. వాళ్ళకి చాలా ఇష్టము. మ్యాక్సిమం 1, 1.5 సరిపోతాయి, 2 చాలా ఎక్కువ అయినా సరే నేను పిల్లలు ఉన్నారు కదని చెప్పి 2 అయితే తీసుకున్నాను. మొక్కజొన్న కండలు 2 కూడా పప్పులు వలిచి పక్కన పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ ఏమో ఇక్కడ కట్టెల పొయ్యి అయితే అలుకుతున్నాను. అమ్మ వాళ్ళ ఇల్లు ఇదివరకే మీకు చూపించాను. ఇటు సైడ్ ఆల్మోస్ట్ అందరి ఇల్లు ఒకేలా ఉంటాయి. నెక్స్ట్ వచ్చి అందరికీ కూడా సేమ్ ఇదే విధంగా కట్టెల పొయ్యి ఉండిద్దండి. ఎండ వాన ఏమి వచ్చినా సరే అసలు ఎలాంటి ఇబ్బంది ఉండదు, చక్కగా వంట చేసుకోవచ్చు. ఇలా ఉంటే గ్యాస్ స్టవ్ కూడా అవసరం లేదు, చక్కగా ఇంట్లోనే కాబట్టి చక్కగా వండుకోవచ్చు. మాకు అలా కాదు, చూసారు కదా మా ఇల్లు డిఫరెంట్ అనమాట. గ్యాస్ స్టవ్ మాత్రమే అయ్యిద్ది. నార్మల్గా కట్టెల పొయ్యి ఎక్కడ కూడా సెట్ చేయడానికి అవ్వదు, బయట ఏమైనా పెట్టుకుంటే తప్ప. వర్షం కానీ వస్తే చాలా ఇబ్బంది అయ్యిద్ది. ఈ మట్టి పొయ్యిల్ని మాకు ఇక్కడ ఊర్లోకి తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. అంటే ఇప్పుడు ఈ మట్టి వస్తువులు అన్నీ చేస్తారు చూడండి, మట్టి పాత్రలు అయ్యి వాళ్ళే తీసుకొచ్చి అమ్ముతుంటారనమాట. వాళ్ళ దగ్గర అమ్మ విడిగా పొయ్యి అయితే తీసుకుంది. ఇంకా అమ్మమ్మ ఏమో మట్టితోటి ఇలా అయితే సెట్ చేసి పెట్టిందనమాట. దీనిని రెండాలిం పొయ్యి అంటారు. ఇప్పుడు మనకి గ్యాస్ స్టవ్లో బర్నర్స్ ఎలా మనం లెక్కేసుకుంటామో, ఈ 2 బర్నర్స్ 3 బర్నర్స్ అంటాం కదా, అలా దీన్ని రెండాలిం పొయ్యి అంటారు. అలానే ఇప్పుడు నేను అలికాను చూడండి, దానిని అలుకుపాత అంటారనమాట. ఇంకా అది అలా ఉండిపోయిద్ది. మనము ఇలా అలుక్కునేటప్పుడు కొంచెం నీళ్ళు పోసి అలుకుతూ ఉండాలన్నమాట. దాన్ని ఉతకడం అలా ఏమీ ఉండదు.
నెక్స్ట్ ఏమో ఇలా వారానికి మనం రోజు అలుక్కోవచ్చు, లేదు అనుకుంటే రోజు మార్చి రోజు అలికి ఇలా వంట అయితే చేసుకోవాలి. పొయ్యి ఎంత నీట్గా ఉంటే వంట చేయాలని ఇంట్రెస్ట్ కూడా అంతే వస్తుంది. మా అమ్మమ్మ అయితే ఇప్పటికీ కట్టెల పొయ్యి మీదే వంట చేసిద్ది. పొయ్యి అలకనిదే అమ్మమ్మ అయితే వంట స్టార్ట్ చేయదనమాట. అంటే పొయ్యి గలీజ్గా ఉంటే అస్సలు నచ్చదు. ఎప్పుడు పొయ్యి నీట్గా ఇలానే ఉండాలి, అలా అయితేనే మా అమ్మమ్మకి బాగా ఇష్టము. పొయ్యిని కూడా ఇక్కడ కొంచెం డివోషనల్ అంటే దేవుడి అమ్మవారితో అలా అయితే పోల్చుకుంటారనమాట. లక్ష్మీదేవి అలా అని అంటారు. పొయ్యిని కూడా ఇప్పుడు మనం గ్యాస్ స్టవ్ని ఏ విధంగా శుభ్రం చేస్తున్నామో కట్టెల పొయ్యి కూడా అంతే. మట్టితోటి అలుక్కోవచ్చు, లేదంటే పేడతో కూడా అలకొచ్చు. అమ్మ అయితే అప్పుడప్పుడు మట్టితోటి పేడతోటి అలా అలుకుతుండిద్ది మేమున్నప్పుడు. ఇప్పుడు అమ్మ ఒక్కతే కాబట్టి చాలా వరకు గ్యాస్ స్టవ్ మీదే వండుకుంటుంది, ఇంకా ఒక్కదానికి కట్టెల పొయ్యి ఎందుకని. నెక్స్ట్ వచ్చి నేను ఇక్కడ కూరగాయలన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను, పలావ్కి కావాల్సినవన్నీ. అంటే పొయ్యి అలికాను కదండి, కొంచెం తేమగా ఉంటుంది కదా, ఇవన్నీ చేసుకునే లోపు పొయ్యి కొంచెం ఆరిద్ది, నెక్స్ట్ వంట అయితే స్టార్ట్ చేయొచ్చని అన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటే మంచిది కదా అని ఇలా అయితే చేసుకుంటాను. నేను ఎప్పుడు కూడా వంట చేయాలనుకుంటే ముందు ఎలా కట్ చేసి పెట్టుకుంటానండి కూరగాయలన్నీ కూడా. మళ్ళీ అప్పటికప్పుడు ఒకవైపు వంట చేస్తూ ఒకవైపు కట్ చేయడం అంటే మన వల్ల కాదు. అది కాకుండా టైంకి ఏది అయిపోయినా సరే ఎక్కడ టేస్ట్ పోయిద్దని అదొకటి ఉండిద్ది కదా, అందుకని ఇలా ముందే కట్ చేసేసుకుంటాను అనమాట. తర్వాత ఇంకా వంట కూడా స్పీడ్గా అయిపోద్ది ఇలా కట్ చేసి పెట్టుకున్నామంటే. కట్టెల పొయ్యి మీద కూడా గ్యాస్ లాగే మంచిగా పుల్లలు కాలుతున్నాయంటే, అదే మండుతున్నాయంటే మాత్రం వంట తొందరగా అయిపోద్ది. అప్పట్లోనే ఎక్కువగా నేను కట్టెల పొయ్యి మీద వంట చేసేవాళ్ళము. ఇంట్లో గ్యాస్ స్టవ్ ఏమి ఉండేది కాదు కదా. నా టైమింగ్స్ ఎలా ఉండేయంటే అప్పుడు ఉదయం మేము గంజన్నం తినేస్తామన్నమాట. అంటే నైట్ మిగిలిన అన్నంలో గంజి పోసుకొని పొద్దున్నే తినేస్తాము. ఇంకా ఏమైనా ఉందంటే మధ్యాహ్నానికి వంటే కాబట్టి కరెక్ట్గా 11 గంటలకైతే స్టార్ట్ చేస్తాను. 12 కల్లా అంటే గంటే గంటలో వండేస్తానమాట. అది కూడా మళ్ళీ పద్దాక పొయ్యి దగ్గర ఏమీ కూర్చోను, కాసేపు టీవీ చూసుకుంటా మధ్య మధ్యలో వచ్చి చూసుకుంటానమాట. అన్నము, కూర, చారు ఈ మూడు ఖచ్చితంగా వండాల్సిందే. ఈ మూడు కూడా కట్టెల పొయ్యి మీద గంటలో వండేసుకునే వాళ్ళమే. లాస్ట్ వీడియోలో నేను రాగిపిండి పట్టించుకున్నాను, నెక్స్ట్ టైం జావ చేసి చూపిస్తానని చెప్పాను కదండి. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత రాగిపిండి పట్టించాను కదా, ఇంకా అక్కడి నుంచి డైలీ కూడా మార్నింగ్ మా ఇంటి దగ్గర ఏ విధంగా అయితే నేను జావ కాచేదాన్నో సేమ్ ఇక్కడ కూడా. ఒకవేళ నేను కాయకపోయినా అమ్మైనా కాస్తుందనమాట. ఇక్కడ దీన్ని అంబలి అని పిలుస్తారండి, అంబలి చేయటం అంటారు. అక్కడైతే మాకు జావ కాయటం అంటారు. అక్కడ అంబలి అంటే వాళ్ళకి అర్థమవుదు, ఇక్కడ జావ అంటే వీళ్ళకి అర్థమవుదు. నేను అక్కడున్నప్పుడు అక్కడలా మాటలు వాడుతాను, ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ మాటలనే వాడుతాను అనమాట. అంటే ఇక్కడలానే పిలుస్తాను. ముందుగానే గిన్నెతో నీళ్ళు పెట్టేశాను కదా, కొంచెం నీళ్ళు అయితే తీసి పక్కన పెట్టేసుకుంటాను. ఒకవేళ ఏమైనా చిక్కగా అయిందంటే తర్వాత వేసుకోవటానికి బాగుంటుందని. ఇక్కడ నాకైతే మా ఇంటి దగ్గర చిన్న గిన్నె చేసుకుంటాను, ఎందుకంటే ఒక్కదాన్నే కదా. ఇంకా తాగితే తాతయ్య తాగుతారు, కానీ ఇక్కడ నేను, అమ్మ, మా వారు, మా చెల్లి అందరం తాగుతున్నాం అనమాట. అందుకే ఇంకా నా వల్ల వాళ్ళకు కూడా అలాగ అలవాటు చేసేసాను. ఇంకా పొద్దున్నే మా అమ్మ నేను అడగపోయినా సరే ఏమి ఈరోజు ఇంకా అంబలు చేయలేదు అని అయితే అంటుంది, ఇంకా తనే చేసేస్తుంది. ఇది ఒరిజినల్ కాబట్టి నేను ఇంత పిండి వేస్తే అక్కడ నీరు నీరులా ఉండిద్ది అనమాట. కానీ ఇక్కడ మాత్రము ఎంత చిక్కగా వస్తుందో. దీనిలోని ఇంకా మా వారికి అయితే బెల్లం వేసేస్తాను. నేను, మా అమ్మ, మా చెల్లి మేమందరం కూడా సాల్ట్ వేసుకొని తాగుతాము. నాకు సాల్ట్ వేసుకొని తాగితేనే నచ్చిద్ది. పొద్దున్నే టిఫిన్కి బదులు ఇలా అయితే అలవాటు చేసుకున్నానండి. అంటే టిఫిన్ చేయకుండా 8 లోపే ఈ జావ అయితే కాచుకొని ఒక గ్లాసు 2 గ్లాసులు తాగేస్తున్నాను. మళ్ళీ 10, 10:30 ఆ టైం అప్పుడు మామూలుగా అన్నం అయితే తింటున్నాను. నేనంటే ఉదయం తాగుతున్నాను కానీ అంటే అక్కడ మా వాళ్ళు ఉదయం పూట తాగుతారు, నాకు అలాగే అలవాటైంది. కానీ ఇక్కడ అమ్మ వాళ్ళ సైడ్ ఎలా అంటే మధ్యాహ్నం భోజనం చేస్తారు కదండి, భోజనం చేసిన తర్వాత ఈ అంబలిని అయితే తాగుతారనమాట. అలా అలవాటు ఇక్కడ. పొద్దున్నే గంజి బువ్వ తింటారు అందరూ కూడా, మ్యాక్సిమం అందరూ గింజన్నమే తింటారు. చారన్నము ఇవేవి ఎవ్వరు చేయరు. టిఫిన్లు కూడా చాలా తక్కువ అనమాట. ఎక్కువగా గింజన్నం ఉదయం తినేయడము, మధ్యాహ్నము ఈ చారు కూర అలా వేసుకుని భోజనం చేయడం, తర్వాత అంబలి తాగడము, ఇది అలవాటు. అలా అప్పటి రోజుల్లోని ఇప్పుడేమో అంబలి తాగే వాళ్ళు చాలా తక్కువే. ఎందుకంటే ఎవరింట్లో కూడా అంతగేమీ చేయరు. పాత రోజుల్లో ముసలోళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళు, వాళ్ళు మాత్రమే ఇప్పుడు అంబలు అయితే ఇంట్లో చేసుకొని తాగుతున్నారు. ఇప్పుడు నేను కూడా పిండి పట్టించాను కదా, అందులో కొంచెము మహాలక్ష్మికి అయితే ఇచ్చి పంపిస్తున్నాను. అంటే ఇక్కడ మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళు ఉన్నారు కదా, మహాలక్ష్మి వాళ్ళతో పాటే కలిసి ఉంటున్నారనమాట. ఇంకా తాతయ్య కూడా కొంచెం ఒంట్లో ఏం బాగోలేదు, పెద్దగా అన్నం ఏమీ తినట్లేదంట. ఈ జావ మాత్రము అంటే రాగి జావ కాచిస్తే తాగుతున్నాడు. అందుకని ఇంక ఇందులో కొంచెం పిండి అయితే తీసుకువెళ్ళని అయితే చెప్పాను. మిగతా పిండి అయితే నేను అక్కడ మా ఇంటికి అయితే తీసుకువెళ్తున్నా. నెక్స్ట్ ఏమో ఇక్కడ పొయ్యి అయితే రాజేసేసానండి. ఇక్కడ మొక్కజొన్న కండ్లు మొత్తం అయితే ఒలిచేసింది అమ్మ, ముందు రోజే నైట్ ఒలిచి పెట్టేసింది. అక్కడ కొరిగినట్టుంది చూసారు, అది మా బుడ్డదనమాట. సాత్విక పొద్దున్నే లేచి ఇంకా ఏందో తనకి పచ్చికంటి తినడం అంటే చాలా ఇష్టము, కానీ ఎక్కడ వాంతులు అవుతాయని చెప్పి ఇంకా నేనే లాక్కొని ఉడకబెట్టాక తిందువులే అని చెప్పా. ఇవన్నీ కూడా నేను 50 రూపాయలకైతే తీసుకున్న కండ్లు అనమాట. ఒక రెండేమో పలవకి పెట్టేసి మిగతా ఏమో ఇలా ఉడకబెట్టేస్తున్నా. పిల్లలు ఉన్నారు చూడండి, ఇలాంటివి ఇంట్లో ఉంటే ఉడకబెట్టే వరకు ప్రాణాలు తీసేస్తారు. ఇంకా ఒకవైపు ఎలానో అప్పుడే పొయ్యి రాజేశాను కదా, ఖాళీగా ఉంది కాబట్టి ఒకవైపు అయితే మొక్కజొన్న కండ్లు పెట్టేసుకున్నాను. మరోవైపు ఏమో పలావ్కి అయితే ఇదే ఉందన్నమాట, కరెక్ట్గా సెట్ అయ్యేది. పైగా ఇంట్లో అందరమీ మొత్తం కేజీ రైస్కి అయితే చేస్తున్నా. కేజీ రైస్కి 2 మొక్కజొన్న కండ్లు తీసుకున్నా, కరెక్ట్గా సరిపోయింది. ఇంకా తక్కువ అయితే మాత్రము కండ్లు అదే పప్పులు ఎక్కువైతే టేస్ట్ పోయేదేమో. కేజీ రైస్ కదా, బాగుంది. మహాలక్ష్మి ఎవరి సిస్టర్ అని లాస్ట్ వీడియోలో కామెంట్ వచ్చింది. మా సిస్టర్ అండి, ఓన్ సిస్టరు. ఇది అంటే ప్రీవియస్ వీడియోస్ చూడలేదు అనుకుంటా, తన మ్యారేజ్ వీడియోస్ అన్నీ ఉంటాయి. మా చెల్లి అనమాట. రీసెంట్గానే పెళ్ళయింది. ఇంకా మేము వచ్చామని చెప్పి వచ్చింది. ఇంకా వాళ్ళ ఆయనకైతే ఏదో పని ఉందంటే ఇంకా తనైతే రాలేదు. మేము వెళ్ళే ముందు వస్తారులే అని అయితే అన్నారు. లేదంటే మేమే వెళ్ళేటప్పుడు ఇంకా మహాలక్ష్మి వాళ్ళ ఇంటికి అలా వెళ్ళి అందరినీ చూసుకొని అటు నుంచి అలా వచ్చే అంటే మా ఇంటికి వెళ్ళిపోతాము. నేను ఇక్కడికి వచ్చానంటే ఇంకా అందరినీ చూసుకొని వెళ్తాను, అంటే అమ్మమ్మ వాళ్ళని అందరినీ కూడా. దూరం కదా, పద్దాక తిరిగి రాలేను కాబట్టి వచ్చి అంటే అంత దూరం నుంచి వచ్చి కూడా పక్కనే వాళ్ళని చూడకుండా వెళ్తే ఏదోలా ఉండిద్ది. వచ్చి ఎప్పుడు వచ్చినా సరే ఎంత పని మీద వచ్చినా వాళ్ళని చూసుకొని అటు నుంచి అటు అలా రిటర్న్ అయిపోతామన్నమాట. ఇక్కడ ఒకవైపు పలావ్కి తిరుగుమూత, ఇంకోవైపు ఏమో మొక్కజొన్న కండ్లు కూడా ఉడుకుతున్నాయి. మా వారేమో అప్పుడే బ్రష్ చేసి ఇంకా అదే ఆ రాగి జావ అయితే అడిగారనమాట. ఇంకా నేను అప్పటికి గ్లాస్ అయితే తాగేసాను. తాగేసి ఇంకా మా వారికి అయితే బెల్లం కలిపేసి అయితే ఇస్తున్నా. ఇక్కడ ఇది జిగట బెల్లం అనమాట. మాకు అక్కడ బెల్లానికి ఇక్కడికి చాలా తేడా ఉండిద్ది. అది మాది ఇసుక బెల్లం కదా, ఇది అలా కాదు, గట్టిగా ఉండిద్ది అనమాట. ఇలాంటి బెల్లము అరిసెలకి చాలా బాగుంటుంది, భలే టేస్ట్ వస్తాయి. ఇంట్లోనే క్యారెట్ అలానే టమోటాలు, పచ్చి బఠానీలు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. పచ్చి బఠానీలు దీనికోసమనే పలావ్ కోసమనే తీసుకున్నాము. ఇంకా అన్నీ ఉంటే టేస్ట్ కూడా బాగుంటుంది అని చెప్పి అవన్నీ తీసుకొని, అన్నీ తీసుకొని కొత్తిమీర తీసుకోలేదు, అది అలా ఉంటుందన్నమాట. కొత్తిమీర మర్చిపోయాము. ఇంట్లో బిర్యానీ దినుసులు ఇంకేమీ లేవు. అమ్మ కూడా పెద్దగా మసాలా అయితే తిందు, సో అందుకని ఇంకా నేను దినుసులు ఏమి వేయకుండా ఇంట్లో పౌడర్ ఉంటే అదే వేసేసానండి. ఇక్కడ కూడా మహాలక్ష్మి కొంచెం పౌడర్ అయితే చేసి పెట్టింది, తక్కువ ఉంది, అది కూడా అయిపోవచ్చింది. మేము ఎవరమైనా ఉంటే పట్టి ఉంచేవాళ్ళమి, ఇంకా మేము లేము, అమ్మ కూడా ఎలాగో ఉండదు కదా, ఎక్కువ ఉన్నా మళ్ళీ పాడైపోయిద్దని చెప్పి కొంచెం కొంచెం మేము వచ్చినప్పుడు అలా పట్టి ఉంచుతామన్నమాట. మరోవైపు మొక్కజొన్న కండ్లు కూడా ఉడికిపోయాయి. ఇంకా వీటిని అయితే తీసేసి అటువైపు అయితే కూర పెట్టేసేయాలి. పొయ్యి మాత్రం ఇలా కాలుతూ ఉంటే వంట ఎంత తొందరగా అయ్యిద్దంటే అసలు చేసామా లేదా అన్నట్టు ఉండిద్ది అనమాట. అది కాకుండా పొయ్యిలో పెట్టే పుల్లలను బట్టి కూడా ఉండిద్ది. చిన్న చిన్న పుల్లలు పెట్టామంటే ఇంకా పక్కనే కూర్చుని పద్దాక వాటిని లోపలికి నెట్టుతూ ఉండాలి. లేదు పేలు లాంటివి పెట్టుకున్నామంటే మధ్య మధ్యలో వచ్చి చూసుకుంటూ ఉండొచ్చండి. ఇవి పేలు నేను పెట్టింది ఇప్పుడు. ఈ పేలు అనేవి మహాలక్ష్మి పెళ్ళికి తీసుకున్నామన్నమాట. కట్టెల పొయ్యి మీద వంటలు చేశారు కదా, ఆ వంటకు చేసినప్పుడు తీసిన పేలు మిగిలిపోతే, అంటే పుల్లలు మిగిలిపోతే కొన్ని అయితే బయట అమ్మేసాము. అమ్మకు మాత్రం ఒక 2-3 ముట్లు అయితే పైన సన్స్లైడ్ అంటారు కదా, వాటి మీద అయితే పడేసాము. ఎప్పుడైనా గ్యాస్ అయిపోయినప్పుడు, ఎక్కువ మంది వచ్చినప్పుడు నీళ్ళు కాచుకోవడానికి, పొయ్యి మీద వంట చేయడానికి బాగుంటుందని. అప్పట్లో అంటే అమ్మ బయటికి వెళ్ళి పుల్లలు ఏరుకొని వచ్చేవారు అనమాట ఇక్కడ. కానీ ఇప్పుడు అలా లేదు, ముట్టు 50 రూపాయలు 60 రూపాయలు ఉంటే కొనేసుకుంటున్నారు అందరూ కూడా. అప్పట్లో మాత్రము ఇలా పుల్లలు బయటికి వెళ్ళి మోపులు కట్టుకొని తీసుకొచ్చుకొని జాగ్రత్తగా ఉంచుకునేవాళ్ళు. అప్పట్లో గ్యాస్ స్టవ్లు ఉండేవి కాదు కదా. కానీ ఎప్పుడైతే గ్యాస్ వచ్చిందో ఇంకా ఎవరు కూడా పెద్దగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. చాలా వరకు ఇప్పుడు అందరూ కూడా గ్యాస్ మీదే. పాతకాలంలో పెద్దవాళ్ళు మాత్రమే కట్టెల పొయ్యి మీద వంటలు చేస్తున్నారు. ఇక్కడే నేను పొయ్యి మీద ముగ్గు పెట్టాను కదండి, అది బియ్యం పిండి అనమాట. అందుకని అలా వచ్చింది. ఇక్కడ ఎక్కువగా బియ్యం పిండే వాడతారు ముగ్గులకి. ఈ బియ్యం అనేవి కడిగేసి బయటన ఆరబెట్టేసి, ఆరిపోయిన తర్వాత మిల్లి పట్టేస్తారు, అంటే మిల్లికి ఇచ్చేస్తారు. పిండి పట్టించేసి ఇంకా దాన్ని ముగ్గు కింద వాడతారు. ఇంకా అందులో ఏమీ కలపరు. మనం ఎంత బాగా అంటే పిండి పట్టించిన తర్వాత ముగ్గు పిండిని ఆరబెడతాం కదా, ఆ ఆరబెట్టుకునే దాన్ని బట్టి ముగ్గు మంచిగా వచ్చిద్ది. మళ్ళీ తడిగా అలా వదిలేసినా సరే పిండి పాడైపోద్ది అనమాట. నేను మొన్న మీకు ముగ్గురాళ్ళు ఎలా చేయాలో చూపించాను చూడండి, సేమ్ అదే విధంగా ఈ ముగ్గు పిండి అనమాట. వాటిని ఎలా మనము ఈ చాక్ పీస్ లాగా ఇలా షేప్ ఇచ్చి ఒత్తుకొని ఆరబెట్టుకున్నామో సేమ్ ఇది కూడా పిండి అలా ఆరబెట్టుకోవాలి. బయట అప్పుడు కొనాల్సిన పనే ఉండదన్నమాట.
ఇక్కడ నేను కొంచెం బియ్యం తీసి పొయ్యిలో వేసాను చూసారా. కట్టెల పొయ్యి కానీ గ్యాస్ స్టవ్ మీద కానీ వంట చేసేటప్పుడు కొంచెం బియ్యాన్ని అగ్నికి అలా వేస్తే ఆ అగ్నిదేవుడు ఆ బియ్యాన్ని అంట ఆహారంగా తీసుకుంటారంట. మా అమ్మమ్మ చెప్పింది. ఇప్పటికీ కూడా తను కట్టెల పొయ్యి మీద వంట చేస్తుంది కదా, ఇలా బియ్యం వేసిన ప్రతిసారి కూడా కొంచెం బియ్యం తీసి అలా పొయ్యిలో వేసిద్దంట. నేను కూడా తక్కువ, కానీ కట్టెల పొయ్యి మీద వండేటప్పుడు మాత్రమే ఇలా చేస్తాను. గ్యాస్ స్టవ్ అయితే మళ్ళీ చేయను, కట్టెల పొయ్యిలో మాత్రం వేస్తానండి. ఒకవైపు చికెన్కి పెట్టేసాను, మరోవైపు ఏమో రైస్ కూడా వేసేసి మంచిగా ఒక 2-3 నిమిషాలు అయితే కలిపేసుకున్నాను. బియ్యం పోసిన తర్వాత కింద మంట తగ్గితే బియ్యం నానిపోతాయి. దానివల్ల ఏంటంటే అన్నం ఉడకదు, ఇంకా అలానే ఉండిపోద్ది అనమాట, అస్సలు బాగోదు. బియ్యం వేసినా లేదంటే తిరుగుమూత పెట్టేసిన తర్వాత ఖచ్చితంగా ఇంకా దగ్గరుండి మంట పెడుతూ ఉండాలి. ఇవి పెద్ద పేలు కాబట్టి పెద్దగా ఏమీ అనిపించదు అనమాట, ఎందుకంటే అలా మండుతూనే ఉంటాయి కదా. చికెన్లోని వాటర్ అంతా పోయే వరకు మగ్గించి తర్వాత ఉడికించడానికి కొద్దిగా నీళ్ళు వేసి మూత పెట్టేశానండి. నెక్స్ట్ ఏమో మరోవైపు పలావ్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం తేమ ఉందన్నప్పుడు ఇంకా మంట అయితే అలాగే తగ్గించేసాను. ఇక్కడ పొగ కూడా బయటికి రాదనమాట, పొగ అంతా కూడా ఇంకా పైకి అలా వెళ్ళిపోతుంది. ఇంట్లోకి పొగ వస్తుంది అని చెప్పి అలాంటిది ఏమీ ఉండదు, ఎందుకంటే పైన దాన్ని పొయ్యి గొట్టం అంటారనమాట, అలా పైనుంచి వెళ్ళిపోయింది. ఇక్కడ పలావ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. నిప్పులు అంటే చూసారు కదా, పుల్లలన్నీ కూడా ఇటే ఎక్కువగా పెట్టేశాను. ఇటు మంట కొంచెం పెట్టాను, మళ్ళీ ఎక్కువ పెట్టినా మాడిపోతుంది కదా. ఇప్పుడు మనం గ్యాస్ మీద పెట్టి స్లిమ్లో పెడతాను చూడండి, సేమ్ అలానే కొంచెమే కాబట్టి ఇంకా లేదంటే పైన నిప్పులు వేసి పక్కన పెట్టేయచ్చు కూడా. కిందని ఉంది చూసారా, దాన్ని మట్టు అంటారు. మసి పాత్రలు అలాంటివి పెట్టుకోవడానికి ఇలాంటివి అయితే ఉపయోగిస్తారనమాట.
చికెన్లో నీళ్ళు పోసేసి ఇంకా అదైతే ఒకవైపు అలా ఉడుకుతుంది, మరోవైపు ఖాళీగా ఉంది చూసారా. అలా ఎప్పుడైనా సరే ఒకవైపు వంట చేయాల్సి వచ్చి ఒకవైపు ఖాళీగా ఉంటే వేడి నీళ్ళు అయితే అటు అంటే నీళ్ళు పెట్టేస్తామన్నమాట ఒక తపాలతోటి. ఆ నీళ్ళు కాగుతూ ఉంటాయి కదా, ఇంకా ఎవరైనా స్నానాలకి అయితే ఉపయోగపడతాయి. నెక్స్ట్ టైం ఇక్కడ మహాలక్ష్మి చేపలు అయితే వండుతుంది. అమ్మ చేపలు కూడా తీసుకొచ్చింది చికెన్తో పాటు. చేపలు నైట్కి అంటే ఇప్పుడు వండిస్తే నైట్కి బాగుంటుందని చెప్పి అలా ఇప్పటి నుంచే వండుతుందనమాట. చికెన్ కూడా అయిపోవచ్చింది. చికెను పలావు నేను చేసుకున్నాను. నెక్స్ట్ చేపలు మాత్రం మహాలక్ష్మి వండింది. అవి ముందు నూనెలోని ఏపి తర్వాత ఏమో పులుసు పెట్టిద్ది అనమాట. నేను చేపల పులుసు వండితే తిరుగుమూత వేసి చేపలు వేసేసి నేరుగా పులుసు పోసి అట్ట వండుతాను. మళ్ళీ అది అమ్మకి నచ్చదేమోలే, మాకెళ్ళి అలా వండితే కొంచెం ఉప్పు కారం ఎక్కువ వేస్తాను కదా, మళ్ళీ అమ్మ ఉప్పు ఎక్కువ అయితే తిందని చెప్పి ఇంకా చేపల వరకు మహాలక్ష్మినే వండమని చెప్పాను.
అదే కాకుండా మా అమ్మకి ఏంటంటే కొంచెం ఉప్పు తక్కువగా ఉండాలి, చికెన్ కంటే చేపలు తినిద్ది. సో అందుకని మహాలక్ష్మి చేపల కూర గ్యాస్ స్టవ్ మీద వండేసింది. ఇంకా నెక్స్ట్ ఏమో నేనేమో ఇల్లంతా కూడా నీట్గా ఊడ్చేసుకున్నాను. మహాలక్ష్మి ఏమో కిచెన్ అంతా కూడా క్లీన్ చేసి ఇంకా కడగాల్సిన గిన్నెలన్నీ కూడా తనే కడిగేసింది. ఇక్కడ నేను పొయ్యి మీద గిన్నె పెట్టాను కదా, కొంచెం వెచ్చగిల్లితే అందులో అంటే తేమంతా పోయాక కూర అందులోకి తీస్తే మనకి పాచిపోవడం అలాంటివి ఏమి ఉండవు అనమాట. ఎప్పుడైనా సరే మనము వేరే గిన్నెలోకి తీయాలనుకునేటప్పుడు కూరలని కానీ అన్నంని కానీ కొంచెం ఆ గిన్నెని పొయ్యి మీద పెట్టి వెచ్చపెట్టామంటే అంత తొందరగా పాడవవు. ఈ మస్తాపల్లి చూస్తేనే సగము కట్టెల పొయ్యి మీద వంట చేయాలంటే భయమేస్తుంది. చూసారు కదా ఎలా ఉందో. ఇంక ఇవన్నీ అయితే అమ్మే కడిగింది. ఇంకా చికెన్ అయితే అయిపోయింది కదా, చేపల పులుసు కూడా అయిపోవచ్చింది. ఇంకా అన్నీ తీసుకెళ్ళి ఇక్కడ హాల్లో అయితే పెట్టేశాము. ఆల్రెడీ పిల్లలకైతే వేసి ఇచ్చేసాను. చూసారు కదా కరెక్ట్గా దానికి వచ్చింది, పొడి పొడిలా భలే వచ్చింది, పొడి పొడిలాడుతా. ఇంట్లో మామూలుగా వండేవి ధాన్యం బియ్యము, ఓన్లీ ఈ పలావ్ కోసమని చెప్పి నార్మల్గా బయట బియ్యం అయితే కేజీ కొని తెచ్చింది అమ్మ. ఇంకా కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది, గిన్నెలు కడిగేసింది కదా మహాలక్ష్మి. ఇంకా నీట్గా ఇల్లంతా కూడా సర్దేశాము. ఇంకా సండే కదా, సండే అయినా సరే వీళ్ళు మాత్రము టీవీలో మమ్మల్ని సినిమాలు ఏవి చూసుకునివ్వట్లే. మా సాత్విక్ ఉంది కదా మెయిన్, బొమ్మలు పెట్టందే తను అస్సలు కుదురుగా ఉండట్లేదు. ఇంకా అన్నం తినేటప్పుడు మాత్రం కొంచెం వదిలేసిద్దిలే చూసుకోండి అని. అమ్మ అయితే లేదు, సాలూరు వెళ్ళింది, ఏదో డ్వాక్రా గ్రూప్ వాళ్ళు అందరూ వెళ్తేనే మీటింగ్ ఏదో అయితే వెళ్ళిందనమాట. ఇంకా మేము అలా ఉన్నాం, ఇంకా అందరం కలిసి తినేసాము. నెక్స్ట్ అమ్మ వచ్చాక అమ్మ తిన్నది. సగం నేను చేసింది అమ్మ కోసం అందరం కలిసి తిందాం అనుకుంటే ఇంతలో అప్పటికప్పుడు ఇలా వెళ్ళాలని చెప్పి అయితే పిలిచారనమాట. చాలా రోజుల తర్వాత నేను కట్టెల పొయ్యి మీద వండాను కదా, కొంచెం ఏదోలా అనిపించింది. ఎందుకంటే ఈ మధ్య ఎప్పుడు అసలు పెళ్ళై నుంచి చాలా తక్కువ, ఎప్పుడో గ్యాస్ అయిపోతే తప్ప. ఇప్పుడు ఇంట్లో చిన్న గ్యాస్ కూడా ఉంది కాబట్టి అంత అవసరమైతే కట్టెల పొయ్యి మీద వండే అవసరం అయితే రాలేదు. ఇలా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు తప్ప. అయినా ఇప్పుడు అమ్మే సరిగ్గా వండటం లేదు, ఇంకా మేమేం వండుతాం చెప్పండి. నిజానికి మీకు చూపించాలని చెప్పి సగము ఈ వీడియో అయితే షూట్ చేశాను కట్టెల పొయ్యి మీద. చాలామందికి తెలిసే ఉండిద్ది, కానీ ఎవరో తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అని చెప్పి అట్లా చేశాను. కొంచెం వాళ్ళు కూడా తెలుసు అంటే చూసినట్టు ఉంటుందిలే అని కొంచెం వాళ్ళకి కొంచెం మంచిగా అనిపించిద్దని చేశాను. నాకు కూడా చాలా మంచిగా అనిపించింది ఇట్లా కట్టెల పొయ్యి మీద వంట చేయడం. మా వారు ఎప్పుడైనా సరే నేను ఏ వంట చేసినా నేను అడగకుండానే తను ఎప్పుడైతే బాగుంది అని చెప్తారో చాలా హ్యాపీగా అనిపించిద్ది. కానీ మనం ఆడవాళ్ళు ఆరాటం ఆగదు కదా, మనం వండిన వంట అవతల వాళ్ళ నోటంట బాగుంది బాగోలేదని తెలుసుకోవాలని ఉండిద్ది కదా. ఇంకా నేనైతే ఆరాటం ఆపుకోలేక అడిగేస్తానమాట. కనీసం చెప్పేదాకైనా ఆగవు కదా అంటారు. ఎప్పుడైనా సరే వంట చేసిన వెంపటిని ఇలా తింటారో లేదో ఎలా ఉంది కూర అని అడుగుతారనమాట. అదొకటి నాకు అలవాటు అయిపోయింది ప్రతిరోజు కూడా.
సో ఇంకా ఇదనమాట అండి. ఈ ఆదివారం అయితే ఇలా అయితే గడిచింది. నాకైతే మాత్రం ఇలా ఫ్యామిలీతో చక్కగా బాగుంది. ఇంకా మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కామెంట్లో తెలియచేయండి. ఇంకా సాయంత్రం అయ్యేసరికి తెలిసిందే కదా, వర్షం అయితే మళ్ళీ యాజ్ it ఈస్గా వచ్చేసింది. ఉదయం అంతా బాగా ఎండ కాసి సాయంత్రానికి వర్షం వచ్చేస్తుంది. మా సాత్విక్ ఎందుకనో వర్షం వచ్చేటప్పుడు ఇంట్లోకి రావే అంటే రాకుండా అక్కడే మెట్ల మీద అలా కూర్చొని చూస్తుంది. ఇంకా అక్కడి నుంచి ఎదురుగా వేరే తాతయ్య వాళ్ళు వాళ్ళు ఉన్నారనమాట. మొన్న రాగులు శుభ్రం చేసి ఇచ్చింది కదా అమ్మమ్మ, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. బాగా అలవాటు అయ్యింది. అంటే అక్కడ మా ఇల్లు తాతయ్య వాళ్ళ ఇల్లు ఎలాగో ఇక్కడ అలా ఉందన్నమాట. ఈ ఇల్లు ఆ ఇల్లు, దానికి ఇక్కడ బోర్ కొడితే అక్కడికి, అక్కడ బోర్ కొడితే ఇక్కడికి వచ్చేస్తుంది. కానీ మంచిగా అనిపించింది. ఇంకా చూస్తుండగానే వర్షం కూడా ఎక్కువ వచ్చేసింది. క్లైమేట్ కూడా చాలా బాగుంది. ఇక్కడికి వచ్చి నుంచి కొంచెం చల్లదనానికి బాగా మంచిగా ఏదో హాలిడేకి వచ్చినట్టే ఉంది, ట్రిప్కి వచ్చినట్టు కొంచెం ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటున్నాం. మళ్ళీ మా ఇంటికి వెళ్తే తెలిసిందే కదా అవే పనులు. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడ ఆపేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.